ప్రకాశం దర్శి మండలం శామంతపూడి చౌటపాలెం గ్రామంలో సుమారు 500 ఎకరాలలో వరి, మినప, మొక్కజొన్న పంటలు తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్నాయి. పొలాలలో నీరు నిల్వ ఉండడం ద్వారా మినప పంట మొక్కలు ఉరకలు వేసి పాడైపోతాయని రైతులు ఆందోళన చెందుతున్నారు.
దర్శి పరిసర ప్రాంతాల్లో మొక్కజొన్న, వరి, కంది తదితర పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. కళ్ళాల్లో ఉన్న మొక్కజొన్న పంట పాడైపోయింది. చేతికి అందివచ్చిన వరి, మిరప పంటలు అకాల వర్షాలకు పూర్తిగా దెబ్బతినడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణ సహాయం అందించి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
ప్రకాశం జిల్లా దర్శి మండలం శామంతపూడి విలేజ్లో మొక్కజొన్న పంట వేయగా 8వ నెలలో పంట వేసాము. ఈనాడు కళ్ళాల మీదకి వచ్చేసరికి వర్షం పడి ఈ వర్షానికి వచ్చేసరికి పంట నష్టం అనేది ఎకరాకి 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టుకోగలిగినాము. ఈరోజు వర్షానికి వచ్చేసి చేతికి రూపాయి రాకుండా పోయింది. ఇది ఒక విపత్తులాగా గుర్తించి గవర్నమెంట్ని మాకు ఏదైనా సహాయం కోరాలని చెప్పి, సహాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
శామంతపూడి గ్రామము, దర్శి మండలం, ప్రకాశం జిల్లా. ఈరోజు 2-3 రోజుల పాటు ఈ మీచింగ్ తుఫాను వల్ల మా పంటలు మొత్తం కూడా నాశనం అవటం జరిగింది. ఏ పంట కూడా చూసే విధంగా లేదు. మొత్తం నీలమయమైపోయాయి. మొత్తం కూడా నీళ్ళల్లో కొట్టుకొని పోవటం, మిరప, పొగాకు, శనగ ఇలాంటి పంటలన్నీ కూడా, కంది మొత్తం కూడా ఏ విధమైన ఉపయోగం అనేది కనిపించట్లేదు. మొత్తం కూడా నేల కొరిగిపోయాయి. ఈ నీళ్ళ దెబ్బకు మొత్తం కూడా చనిపోవటం జరుగుతుంది. కాబట్టి ఇక మేము ఏ పని చేయటానికి మాకు ఏ అంతుచోతని పరిస్థితిలో ఉన్నాము. అందువలన ఏ పని చేయటానికి అర్థం కాక ఒక ఎకరానికి వచ్చేసరికి ఒక 40,000 చొప్పున పెట్టుబడి పెట్టడం జరిగింది. మాకు ఇప్పుడు కనీసంలో కనీసం పెట్టుబడులు కూడా రావు. అసలు ఏ పైరు కూడా మనం వేసి పండించగలమనే నమ్మకం అనేది మాకు లేకుండా పోయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రైతుల యొక్క బాధను అర్థం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
మేము మిర్చి, పొగాకు, పత్తి, మిరప, వరి, మొక్కజొన్న, మినుము, కంది, శనగ, రకరకాల పైర్లు వేసినాం. అన్నీ వానకి నేలమట్టం అయిపోయినాయి. ఏం దిక్కు తెలియని స్థితిలో ఇబ్బందులు పడుతున్నాం. ఎన్ని కాలువలు చేసి ఎటు తిప్పినా కూడా నీళ్ళు బయటికి వెళ్ళిపోక చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. ఏం తోచని స్థితిలో ఉన్నాం. మరి మమ్మల్ని ఎవరు ఆదుకోవాలన్నా దేవుడు ఆదుకోవాలి. ఇంకా వర్షాలు పడితే మటుకు ఇంకా అసలు పైసా కూడా వెనక్కి తిరిగి రాదు. ఏదైనా గవర్నమెంట్ ఆదుకుంటేనే తట్టుకోగలుగుతాం. చాలా అప్పులు తెచ్చిపెట్టున్నాం. ఆ అప్పులు ఎట్ట తీర్చుకోవాలనో ఏమో. వ్యాపారస్తులు ఈ పొలాలు ఇబ్బంది పడే వాళ్ళకి మమ్మల్ని తొందర చేసి డబ్బులు అడుగుతున్నారు.